మేముండే జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాకి దగ్గరలో జస్ట్ 3-4 కిలోమీటర్స్ ఆ ప్రాంతంలో 15 సంవత్సరాల కుమార్తె కన్నతల్లిని చంపేసింది. విన్నారా? 15 సంవత్సరాల చిన్న అమ్మాయి కని పెంచి పెద్ద చేసిన కన్నతల్లిని చంపేసింది. అవునా? ఎందుకు చంపిందన్నా? ఎందుకు ఇలాంటి ఘోరం జరిగింది? ఆ అమ్మాయి 15 సంవత్సరాల వయసు, 10వ తరగతి చదువుతుంది. ఫోన్లో ఇన్స్టాగ్రామ్లో, అదేదో ఇన్స్టాగ్రామ్ అంటారట, ఇన్స్టాగ్రామ్లో నల్గొండ ప్రాంతానికి చెందిన ఒక అబ్బాయి పరిచయం అయ్యాడట, ప్రేమించిందట. ఇన్స్టాలో, ఇన్స్టాగ్రామ్ అట అదేదో అని అన్నారు. అన్నా మీకు తెలీదా ఇన్స్టా అంటే? నా ఫోన్లో ఇన్స్టాగ్రామ్ లేదు, నాకు అది వాడకం కూడా తెలియదు. ఒకప్పుడు ఫేస్బుక్ ఉండేది. టైం వేస్ట్ అవుతుంది, నా టైం అది కిల్ చేస్తుందని నాకు అర్థమై నా ఫోన్లో నుంచి ఫేస్బుక్ తీసేసాను. ఆ అకౌంట్ చర్చి పిల్లలు యాక్టివేట్ చేయాలని, ఈ మెసేజ్ సంబంధించి అప్లోడ్ చేయాలని ఫేస్బుక్ ఆ అకౌంట్ వేరే పిల్లలకి ఇచ్చాను, మన చర్చి పిల్లలకి. 15 సంవత్సరాల అమ్మాయి, స్మార్ట్ ఫోన్, అది ఇన్స్టా. ఈ మాటలు వింటున్న తల్లులారా, మీ చిన్నపిల్లలకి సెల్ ఫోన్ అలవాటు చేశారా? 15, 16, 10వ తరగతి చదివే పిల్లలకి ఫోన్లు ఇచ్చి వాళ్ళకి ఫేస్బుక్ అకౌంట్లు ఉన్నాయా?